Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, A P liquor scam వ్యవహారం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే హాట్ టాపిక్గా మారిపోయింది సార్. ఇప్పటివరకు ఏడుగురు అయితే అరెస్ట్ అయ్యారు ఈ కేసులో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే అరెస్ట్ అవబోతున్నారంటూ పేర్ని నాని లాంటి వాళ్ళే మాట్లాడుతున్నారు సార్. మరి ఏం జరుగుతుంది ఈ లిక్కర్ స్కామ్ ఆ వ్యవహారంలో? ఎవరెవరు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది? మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఏమైనా కనిపిస్తుందా సార్?
యా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన రోజు దగ్గర నుంచి, నిజానికి ప్రమాణ స్వీకారం జరగకముందే స్టార్ట్ చేశారు రివెంజ్ పాలిటిక్స్ అనేవి. ఎందుకంటే గత ఐదేళ్లలో జగన్ పెద్ద ఎత్తున మన తెలుగుదేశం వాళ్ళని, జనసేన వాళ్ళని వేధింపులుకి గురి చేశాడు. అనేక మంది మధ్య కేసులు పెట్టాడు. ఇంకా దాని పీక్కి వెళ్ళి చంద్రబాబుని కూడా యాభై ఐదు రోజులు జైల్లో పెట్టించాడు. ఈవెన్ లోకేష్ని కూడా అరెస్ట్ చేయాలని చూశాడు. సో అట్లాగే అనేక దాడులు జరిగాయి. అధికారులు కూడా ప్రభుత్వంతో కుమ్మక్కై తీవ్ర వేధింపులకు గురి చేశారు. దానికి ప్రతీకారం తీర్చుకుంటామని వాళ్ళు అప్పుడే ఎలక్షన్ ముందే వాళ్ళు ప్రకటించారు. మా ప్రభుత్వం వస్తే మేము ప్రతీకారం తీర్చుకుంటామని. లోకేష్ ఓపెన్గానే రెడ్ బుక్ పెట్టుకొని ఉన్నాను, ఈ రెడ్ బుక్లో అందరి పేర్లు రాస్తున్నాను, వాళ్ళు అంతు చూస్తానని లోకేష్ ప్రకటించాడు. దానికి తగినట్టే వాళ్ళు డే వన్ నుంచే స్టార్ట్ చేశారు. ఈ క్రమంలో అనేక కేసులు పెట్టడం, సోషల్ మీడియా కార్యకర్తల మీద దాదాపు ఏడెనిమిది వందల మంది మీద కేసులు పెట్టి ఒక వంద మందిని పైన అరెస్ట్ చేశారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. అట్లాగే చాలామంది నాయకుల మీద, పోసాని కృష్ణమురళి కావచ్చు, మాజీ మంత్రి సురేష్ కావచ్చు, మన వల్లభనేని వంశీ కావచ్చు, ఇలాంటి వాళ్ళని అరెస్టులు చేశారు. ఇంకా కేసులు కూడా చాలామంది మీద పెడుతూ వెళ్తున్నారు. ఈ క్రమంలో లిక్కర్ స్కామ్కి సంబంధించి కేసు నమోదైంది. మొదట దీంట్లో ఏపీ సిఐడి రంగంలోకి దిగి లిక్కర్ స్కామ్ కేసులో ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది. దాని తర్వాత ఏపీసీఐడి సరిపోదని చెప్పి చంద్రబాబు ఒక ప్రత్యేకమైన సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ని దీంట్లో అపాయింట్ చేశాడు. దాని తర్వాత లాస్ట్ మంత్ ఈడీ కూడా రంగంలో దిగిందని చెప్తున్నారు. మామూలుగా ఏపీసీఐడి మన పోలీసులు చేసే వాటిని ఎఫ్ఐఆర్లు అంటారు, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు. కానీ ఈడీ ఏం చేస్తుందంటే ఎఫ్ఐఆర్ అనేది ఈడీకి ఉండదు, దాని బదులు వాళ్ళు ఈసీఐఆర్ అంటారు. ఈసీఐఆర్ అంటే enforcement case information report. So ఈ ఈసీఐ ఆల్రెడీ నమోదు చేసిందని చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కడైతే మనీ లాండరింగ్ ఉంటుందో, ఎప్పుడైనా ఒక కుంభకోణం జరిగితే, ఆర్థిక కుంభకోణం, కుంభకోణం అంటే అర్థం ఏంటి, ఎవరికో ఫేవర్లు చేయడం, వాళ్ళు లంచాలు ఇస్తారు, ఆ లంచాలు ఇచ్చిన డబ్బుల్ని లీగలైజ్ చేయాలి. అంటే మనీ లాండరింగ్ అంటే మనీని, డర్టీ మనీని క్లీన్ చేయడం, లాండరింగ్ అంటే అది క్లీనింగ్. సో డర్టీ మనీని క్లీన్ మనీగా మార్చడాన్ని మనీ లాండరింగ్ అంటారు. సో దాన్ని మళ్ళీ లెజిటిమేట్గా దాన్ని మార్చేసి పంచుకోవడం ఎక్కడికక్కడికి, దీనికోసం షెల్ కంపెనీలు, హవాలా మార్గాలు ఇలాంటివి చేయడం. ఎప్పుడైతే మనీ లాండరింగ్ ఇన్వాల్వ్ అయిన చోట ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ రంగంలోకి దిగుతుంది. దీనికి సపరేట్గా పిఎంఎల్ఏ అనే చట్టం కూడా ఉంది. పిఎంఎల్ఏ అంటే prevention of money laundering act. So ఇలాగా దీంట్లో మనీ లాండరింగ్ కూడా రంగంలో అయింది. సో ఇది ఫస్ట్ ఎలా మొదలైందంటే జూన్ రెండు వేల ఇరవై నాలుగులో దీని ఏపీఎస్బిసిఎల్ అంటే Andhra Pradesh state beverages corporation limited ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి ఇంటి మీద, ఆఫీసుల మీద ఫస్ట్ దాడి చేశారు జూన్లోనే. అప్పుడు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే దాడి చేసి ఆయన దగ్గర ఉన్న హార్డ్ డిస్క్లు, డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకుపోయారు. అక్కడి నుంచి కేసుని మొత్తం కన్స్ట్రక్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇదేంటంటే బేసిక్గా అంతకుముందు వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రైవేటు వాళ్ళ చేతిలో లిక్కర్ షాపులు ఉంటే, జగన్ వచ్చి దానంతా కూడా ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవ బెవరేజెస్ లిమిటెడ్ కార్పొరేషన్ చేతిలోకి తీసుకొచ్చాడు. అంటే ప్రభుత్వమే ఈ దుకాణాలు నడుపుతుంది. సో కొత్త బ్రాండ్లు ఇంట్రడ్యూస్ చేశాడు. సో ప్రధాన ఆరోపణలు ఏంటంటే, ఒకటి ఈ లిక్కర్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలకి లైసెన్సులు ఇవ్వడం కావచ్చు, వాటికి తయారు చేసే కోటాలు ఉంటాయి, ఎన్ని ఎంత ఎన్ని కేసులు తయారు చేయాలి అనేది వాల్యూమ్ ఉంటుంది, దానికి వాళ్ళకి ఎక్కువగా కోటాలు పెంచేయడం, దానివల్ల వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం. రెండవది డిస్టిలరీస్ డిస్టిలరీసు తయారు చేసే వీటికి లైసెన్సులు ఇవ్వడం, ఇది కూడా అదే పద్ధతిలో చేయడం. సో వీళ్ళ నుంచి డబ్బులు కలెక్ట్ చేసుకోవడానికి కోఆపరేటివ్ ఆఫీసర్ల అనే ఒక వ్యవస్థను కూడా తీసుకొచ్చి వీళ్ళ ద్వారా డబ్బులు కలెక్ట్ చేసి దీన్ని ఈ డబ్బులు కలెక్షన్ ఇవన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, రాజు కసిరెడ్డి అంటారు, అతను గతంలో IT సలహాదారుగా ఉన్నాడు, ఎన్ఆర్ఐ, అతనికి అప్పగించారని అతను జూబ్లీ హిల్స్లో ఈ లంచాల ఆర్గనైజేషన్ కోసం ఒక ఆఫీస్ ఓపెన్ చేసి ఈ కోఆపరేటివ్ ఆఫీసర్లను పెట్టుకొని వాళ్ళ దానికి ఒక మల్టీ లేయర్డ్ వ్యవస్థని ఏర్పాటు చేసి, సో ఒకవేళ రేపు దొరికినా కూడా కోర్టులో ప్రూవ్ కాకుండా విధం ఉండే విధంగా సిస్టమ్స్ని ప్లాన్ చేసి ఆ డబ్బుల్ని వివిధ సంస్థల్లో పెట్టుబడులు పెట్టి, సినిమా, రియల్ ఎస్టేటు అలాంటి అనేక సంస్థల్లో పెట్టుబడులు పెట్టి దాంట్లో లాభం వచ్చినట్టుగా తాము చూపించుకొని ఆ దాన్ని పంచుకోవడం అనేది జరిగిందనేది ప్రధాన ఆరోపణ. ఇది మొత్తంగా మూడు వేల రెండు వందల కోట్ల కుంభకోణం. దీన్ని లిక్కర్ పాలసీ కుంభకోణం అని చెప్తున్నారు. ఏపీ లిక్కర్ పాలసీ స్కామ్ అనేది పిలుస్తున్నారు. ఇందులో ఇప్పటి వరకు మొత్తంగా ఏడు మందిని అరెస్ట్ చేశారు. అందులో ఇంతకుముందు ఎవరెవరిని అరెస్ట్ చేశారు? కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని, చాణక్యని, సజ్జల శ్రీధర్ రెడ్డి, దిలీప్, గోవిందప్ప బాలాజీ. గోవిందప్ప బాలాజీ భారతీ సిమెంట్స్లో ప్రముఖంగా ఉండేవాడు, డైరెక్టర్గా ఉన్నాడు. అతను గత ఇరవై ఇరవై ఐదేళ్ళుగా ఆ సిమెంట్ కంపెనీతో ఉన్నాడు. అతని గురించి నేను ఆల్రెడీ డీటెయిల్గా చెప్పాను. సో ఈ ఏడు మందిని, ఈ ఐదు మంది కాకుండా నిన్న ధనంజయ రెడ్డి, ఈయన ఇంతకుముందు జగన్కి వ్యక్తిగత కార్యదర్శి, సీఎం ఆఫీసులో ఉండేవాడు. తర్వాత ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళిద్దరు చాలా ఇంపార్టెంట్.
అంటే జగన్ ఎవరు కలవాలన్నా ముందు వీళ్ళిద్దరు కలవాలి, వీళ్ళతో మాట్లాడాలి. ధనంజయ రెడ్డి కృష్ణమూర్తి కృష్ణమోహన్ రెడ్డితో ఏమన్నా విషయాలు ఉన్నా కూడా చెప్పుకోవాలనేది వీళ్ళిద్దరు. దాని తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి, దాని తర్వాత జగన్, ఇలాంటి ఒక వ్యవస్థని జగన్ ఏర్పాటు చేశాడు. సో వీళ్ళ వీళ్ళు వీళ్ళు కూడా అక్కడ కోఆర్డినేట్ చేశారు ఈ లంచాలను వీటిని అన్ని చెప్తున్నారు. ఇందులో Dhananjaya Reddy A thirty one, O S D Krishnamohan Reddy A thirty two, వీళ్ళిద్దరు నేను అరెస్ట్ చేశారు. వీళ్ళకి ఇరవై వరకు వీళ్ళని రిమాండ్లో ఉంచమని ఏసీబీ కోర్టు చెప్పింది. సో వీళ్ళకి ప్రత్యేక సౌకర్యాలు కూడా కల్పించమని చెప్పింది. అంటే వెస్ట్రన్ టాయిలెట్స్, ఇండియన్ టాయిలెట్స్ వీళ్ళు కూర్చోరు, మోకాలు నొప్పులు ఉన్నాయని వెస్ట్రన్ టాయిలెట్లు, తర్వాత బెడ్, దుప్పటి, తర్వాత డ్రై ఫ్రూట్స్, తర్వాత ఈ కృష్ణమోహన్ రెడ్డికి ఇన్సులిన్, రోజు ఇన్సులిన్ ఇంజెక్షన్ వేసుకోవాలంటే అవి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కాబట్టి ఫ్రిడ్జ్ సౌకర్యం కూడా కల్పించమని కోర్టు ఆదేశించింది. అయితే ఈ క్రమంలో అక్కడ జైలు సూపరింటెండెంట్గా ఉంటున్న హంసపాల్ అనే అతన్ని గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ చేసేసింది, రాజమండ్రికి పంపించింది. ఎందుకంటే ఈ హంసపాల్ గతంలో జగన్ చంచల్గూడ జైల్లో అక్రమాస్తుల కేసులో ఉన్నప్పుడు జైలర్గా ఉండేవాడు, జగన్కి మంచి హెల్ప్ చేశాడు. అప్పుడు జైల్లో ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళందరికీ తర్వాత జగన్ ప్రభుత్వంలో మంచి ప్రమోషన్లు అవి తీసుకు ఇచ్చి వాళ్ళని తన సంబంధించిన జైళ్ళల్లో పెట్టాడు జగన్. అలాగా ఈయన్ని కూడా సూపరింటెండెంట్గా ప్రమోషన్ ఇచ్చి విజయవాడ జైల్లో పెట్టాడు. సో విజయవాడ జైల్లో ఉంటే ఆల్రెడీ అక్కడ వంశీ ఉన్నాడు, ఇప్పుడు వీళ్ళందరూ విజయవాడ డిస్ట్రిక్ట్ జైల్లో పెడుతున్నారు కాబట్టి అక్కడ సూపరింటెండెంట్ ఉంటే వీళ్ళకి ప్రత్యేకమైన వ్యవహారాలన్నీ చూసుకుంటాడు అని చెప్పి అతన్ని ట్రాన్స్ఫర్ చేసి ఆ ప్లేస్లో మహమ్మద్ ఇర్ఫాన్ అని అతను డిప్యూటీ సూపరింటెండెంట్ ఉంటే అతనికి ప్రమోషన్ ఇచ్చారు. సో అంటే ప్రభుత్వం జైల్లో కూడా వీళ్ళని ఇబ్బందులు పెట్టాలని డిసైడ్ అయింది. మామూలుగా జైల్లో డబ్బులు ఖర్చు పెడితే ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మ్యాక్సిమం సౌకర్యాలు పొందొచ్చు, అది చాలామంది చేస్తుంటారు, అది అన్ని పార్టీల వాళ్ళు కూడా చేస్తారు, ఎవరు డబ్బులు ఉన్నా డబ్బులు ఇది చేస్తే చేస్తున్నారు. సో ఈ క్రమంలో అతన్ని తీసేయడం ద్వారా, అతన్ని ప్రమో వేరే ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా వీళ్ళని ఇబ్బందులు పెట్టాలన్నట్టుగా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలిసింది. అయితే ఇదంతా కూడా విజయసాయి రెడ్డి వాంగ్మూలంతో కేసు ఊపు అందుకుందని చెప్తున్నారు. ఎందుకంటే విజయసాయి రెడ్డికి మొత్తం తెలుసు ఇవన్నీ. సో విజయసాయి రెడ్డి దీని కింగ్ పింగ్ ఈయనే రాజ్ రెడ్డి అని చెప్పాడు. సో రాజ్ రెడ్డి ఫస్ట్ అబ్స్కాండ్లో ఉండి మళ్ళీ దొరికాడు. అలాగే వీళ్ళు కూడా అందరూ కూడా కోర్టులో బెయిల్కి ట్రై చేశారు. ఇప్పుడు కూడా మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మిథున్ రెడ్డిని ఆల్రెడీ సుప్రీంకోర్టులోకి ఆయన వెళ్ళాడు. సుప్రీంకోర్టు లేదు మీరు హైకోర్టులోనే తేల్చుకోండి, నాలుగు వారాల లోపల హైకోర్టు తేల్చమని కూడా హైకోర్టుకి చెప్పింది. సో ఆయన ముందస్తు బెయిలు అనేది. రెండవది సుప్రీంకోర్టులో ఇంకొక పిటిషన్ కూడా వేశారు. అదేంటంటే అసలు ఏపీసీఐడికి వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకు నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిపించే హక్కు లేదని సుప్రీంకోర్టులో వేశారు. దాని మీద కూడా వాద వివాదాలు జరుగుతున్నాయి. అంటే ఈ లిక్కర్ స్కామ్ని సుప్రీంకోర్టు కూడా పర్యవేక్షిస్తుంది అని చెప్పచ్చు.
అందుకని ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఈ డబ్బులంతా ఫైనల్గా వీళ్ళందరూ కూడా ఏంటంటే కింది స్థాయిలో పనిచేసిన వాళ్ళు. ఫైనల్ డబ్బులు ఎవరికి వెళ్ళింది? జగన్కి వెళ్ళింది. కాకపోతే జగన్ పేరు ఇప్పటివరకు ఎఫ్ఐఆర్లో లేదు. అయితే ఇప్పుడు నెక్స్ట్ మెమో ద్వారా జగన్ పేరు పెట్టి, చంద్రబాబు కూడా అలాగే చేశారు, మెమో ద్వారా ఆయన్ని ఏ వన్గా మార్చేసి అరెస్టులు చూపించారు. అలాగే జగన్ కూడా ఇప్పుడు అరెస్ట్ చూపించబోతున్నారు, అరెస్ట్ చేయబోతున్నారని పేర్ని నాని నిన్న మాట్లాడాడు. సో జగన్ అని ఎప్పుడు అరెస్ట్ చేయాలి అనేది టైమింగ్ని చూసుకొని చంద్రబాబు అరెస్ట్ చేసే అవకాశం ఉంది. నిన్న లోకేష్ ఫ్యామిలీతో సహా మోడీని కలిశాడు. అక్కడ కూడా ఈ జగన్ని ఎట్లా అరెస్ట్ చేయాలి ఏంటి, దానికి సంబంధించి మోడీ ఒక సహకారం తీసుకోవడానికి ప్రధానంగా వెళ్ళారు. జగన్ అరెస్ట్ అయితే ఖాయం. దీంట్లో పిఎంఎల్ఏ చట్టం కింద కానీ ఈడీ కానీ ఎంటర్ అయితే జగన్కి త్వరగా బెయిల్ కూడా రాదు. మనం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా చూసాము, మన కవితకి ఆరు నెలలు జైల్లోనే ఉంది, బెయిల్ రాలేదు. అట్లాగే ఆపుకు సంబంధించి చాలామందికి one year one and half year కూడా బెయిల్ రాలేదు. అలాగే జగన్ కూడా ఒక one year one and half year bail రాకుండా చూసుకోవడం, ఈ లోపల వేరే కేసులు పెట్టి జగన్ని పీటీ వారెంట్లో మళ్ళీ అరెస్టులు చేస్తుంటే ఒక రెండు మూడేళ్ళు జగన్ జైల్లో ఉండేట్టుగా చూసుకోవడం అన్న ఒక ప్లాన్ని అమలు చేయబోతున్నట్టుగా కనిపిస్తుంది. దీన్ని జగన్ ఎలా ఎదుర్కొంటాడనేది చూడాలి.